కాపు జేఏసీ ఒక సంచలన ప్రకటన చేసింది. ఈ ప్రకటన ద్వారా ఒక రకంగా రాజకీయ పార్టీలకు ఒక అల్టిమేటం జారీ చేసింది. కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులందరూ కూడా, కుల పెద్దలందరూ కలిసి కాపు జేఏసీ పేరుతో ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు చెప్పిన మాటలు, ఏ పార్టీ అయినా సరే తమకు 60 స్థానాల్లో కాపులకు ప్రాధాన్యత ఇవ్వాలి అంటూ వాళ్ళ ఒక డిమాండ్ని తెర మీదకు తీసుకొచ్చారు. ఇప్పుడు నిజంగా అది ఒక అతిపెద్ద కత్తి మీద సామవుతుంది ఖచ్చితంగా టీడీపీ జనసేనలకి. ఓకే, భారతీయ జనతా పార్టీ ఇస్తుందా లేదంటే కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా అనేది తర్వాత సంగతి. కానీ బీజేపీ Janasena కూటమి కాపు ఓటు బ్యాంకుని పూర్తిగా తమ వైపుకు తిప్పుకోవాలి అనుకుంటున్న టైంలో కాపు Janasena ఇచ్చిన కాపు జేఏసీ ఇచ్చిన ఈ పిలుపు ఒక రకంగా ఊహించని షాక్ అని చెప్పాలి. 60 స్థానాల్లో కాపు సామాజిక వర్గానికి సీట్లు ఇవ్వడం అంటే అది చాలా అతిపెద్ద కసరత్తే. అది సాధ్యమవుతుందా లేదా అనేది ఇంకా వైసీపీ విషయానికి వస్తే ఆల్రెడీ 4 లిస్టులు అనౌన్స్ అయిపోయినాయి. కాపు సామాజిక వర్గానికి ఇచ్చే ప్రాధాన్యత ఆయన కూడా ఇస్తున్నారు, కానీ ఆ స్థాయి ప్రాధాన్యత అయితే వైసీపీలో దక్కదు అనేది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. మరి టీడీపీ జనసేనలో ఎంతవరకు కాపు జేఏసీ చేసిన ప్రకటనను పరిగణలో తీసుకుంటారనేది చూడాలి.